ఓ గురు శిష్య, ఓ గురు శిష్య, గురు పంచిన జ్ఞాన నెత్తురు మనలో రగిలించడం లేదా? మత మత్తులో సహోదరులు నెత్తురు కారుతుంటే, విద్వేష అసుర భావాల కత్తులకు బలి అవుతుంటే జ్ఞాన నెత్తురు చల్లి చల్లార్చలేవా? ఓ గురు శిష్య, ఓ గురు శిష్య, గ్రంథాల జ్ఞానం తెలిసినోడా, గురు రక్తం తాగినోడా, నీ సహోదరులు అజ్ఞానంలో మునిగిపోతుంటే, దైవ మార్గం తొలగిపోతుంటే గ్రంథ జ్ఞానం బోధించలేవా? ఓ గురు శిష్య, ఓ గురు శిష్య, ఓ గురు శిష్య, రగులుకో. అజ్ఞానం నరికేస్తూ, గురు సేవ సాగిస్తూ, నీ సహోదరుని సరిచేస్తూ, భగవద్గీత బోధిస్తూ, బైబిల్ని అనుసరిస్తూ, ఖురాన్ను గుర్తు చేస్తూ సాగిపో. రోషమున్న మీసమున్న ఓ గురు శిష్య, నీ పయనం అజ్ఞాన మత కుల వినాశనం. గ్రంథాల ఘనత చాటుతూ సమ సమాజ ధీరుడా, యోధుడా, పోరాడు గురుజ్ఞానంతో. ఓ గురు శిష్య, ఓ గురు శిష్య.